1 లీటర్ పాలు ఇవ్వాలంటే ఇక్కడ 1 లీటర్ ప్రెస్ చేసి ఇక్కడ ఎంటర్ కొడితే ఈ విధంగా పాలు వస్తాయి.
ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు? అంటే ఈ మొబైల్ పాల ట్యాంకర్ కాన్సెప్ట్ ఏంటి? ఈ డిజైనింగ్ ఏంటి అసలు?
ఈ పాల ట్యాంకర్ ఏంటంటే మనం రైతు దగ్గర తీసిన పాలని అతి తక్కువ సమయంలో మంచి నాణ్యతతోటి వినియోగదారులకు అందించడానికి ఒక ఆలోచనతోటి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మిల్క్ పోసి మేము ప్రాపర్గా సీల్ చేసి పంపిస్తాం. ఎలాంటి అవకతవకలు, ఎలాంటి ఎంప్లాయ్ చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉండవు. కుల్లా పాలు కేంద్రాలు అని ఎక్కడి వరకు ఉంటుంది కాదు, ఇంటి దగ్గరికే ఉదయాన్నే వాళ్ళు లేసేసరికి వాళ్ళ ఇంటి గల్లీలో బండి ఉండాలి. ఒక 4 ఇళ్ళు 5 ఇళ్ళు కలిసి అట్లా బండి వచ్చినప్పుడు కొనుక్కోవాలి.
పాల ప్యాకెట్ పైన డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ అని. అంతకంటే ముందే అది 5 రోజుల నుంచి ట్రావెల్ చేస్తుంది పాలు.
ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి కూడా దీన్ని ఈ స్టీల్ ట్యాంక్ని ప్లాన్ చేసి పెట్టాను.
ఈ మొత్తం సెటప్కి ఎంత ఖర్చు అయిందండి?
మొత్తం సెటప్ వచ్చేసి 6 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. సో ఇక్కడ కస్టమర్కి 12 గంటల లోపు పాలు తాగుతారండి.
ఓకే, అంటే రైతు నుంచి వచ్చిన పాలు 12 గంటలు
12 గంటల లోపు వినియోగదారులకు అందుతాయి,
ఎట్లా అంటే ఎన్ని లీటర్లు కావాలి, లేకపోతే ఎంత పాలు కావాలని కస్టమర్ కోరుకుంటే అన్ని పాలు వచ్చేస్తాయి.
వస్తాయండి. 20 రూపాయల నుంచి మనకి 400 రూపాయల వరకు పాలు తీసుకోవచ్చు. రైతు దగ్గర నుంచి తీసి మళ్ళీ వినియోగదారునికి ప్యాకెట్ అందడానికి కనీసం 4 రోజుల వ్యవధి పడుతుంది. మనకు వేసవికాలం స్టార్ట్ అయిపోతుంది. పాలు ఊర్లలో రైతుల దగ్గర తగ్గుముఖం పడుతుంది. ఇంకా మంచి పాలు దొరకాలంటే దొరకవు.
అంటే రాబోయే కాలంలో ఇంటి ముందుకు ఈ ట్యాంకర్ వెళ్ళిందని అంటే పాలకు సంబంధించిన పదార్థాలన్నీ ఇంటి ముందటనే ఉంటాయి.
అన్ని ఈ వెహికల్ అక్కడికి వచ్చింది అంటే వాళ్ళ పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు ఏవి కొనుక్కోవాలనుకున్నా కానీ ఇదే వెహికల్ పైన దొరుకుతాయి కాబట్టి చూసుకొని కొనుక్కోవచ్చు అక్కడ.
అంటే ఇప్పుడు ఎవరికన్నా ఫంక్షన్ ఉంది, లేకపోతే ఏదైనా కార్యక్రమం ఉంది ఇంట్లో అంటే
మీరు ఆర్డర్ బుక్ చేయొచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే మీ ఇంటి ముంగడి రోజు బండి వస్తున్నప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, మాకు రేపు ఫంక్షన్ ఉంది, మాకు ఒక 5 కిలోల పెరుగు కావాలి అంటే మన బండిలోనే 5 కిలోల పెరుగు వస్తుంది.
ఒక్కరు హోమ్ డెలివరీ అడిగితే వీధి మొత్తం డెలివరీ చేయడానికి.
ఇక ఒకరి అడిగినప్పుడు వాళ్ళని చూసి ఇంకొకరు అడుగుతూ ఉంటారు కదా, ఆ ఉద్దేశంతో ఒకరేంది ఇద్దరేంది మొత్తం వీధి ఆ ఒక కాలనీ అయితే ఏదైతే ఉంటుందో అనుకున్న కాలనీ మొత్తానికి దాదాపు అందించగలిగే ప్రయత్నం చేద్దామని దీన్ని పెట్టింది.
ఓకే.
Hi friends, welcome to KEYLIFE. నేను మీ అర్జున్ మహేంద్ర. మన ఇంటి ముందుకి సిద్దిపేటలో చెత్తబండ్లు రావడం చూసాం, కూరగాయలు రావడం చూసాం, రకరకాల ఆహార పదార్థాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇంటి ముందటికి వస్తాయి. ఇప్పుడు అట్లనే సిద్దిపేటలో RR dairy వారు మొబైల్ పాల ట్యాంకర్ను ప్రారంభించి మీ ఇంటి ముందటికే ఫ్రెష్ పాలను, అంటే ఈ రోజు రైతులు ఉత్పత్తి చేసిన పాలను ఈ రోజే మీకు అందిస్తామని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్తో ఒక మొబైల్ వ్యాన్ ఏర్పరిచారు. ఆటోమేటిక్ మిషన్ దానికి అమర్చారు. అంటే మనకి ఎన్ని పాలు కావాలనేది పెట్రోల్ బంక్లో ఉన్న మాదిరిగా మిషన్లో వస్తుంది. మరి ఇది ప్రారంభించడానికి గల కారణాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సతీష్ రెడ్డి గారు.
నమస్కారం.
ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు? అంటే ఈ మొబైల్ పాల ట్యాంకర్ కాన్సెప్ట్ ఏంటి, ఈ డిజైనింగ్ ఏంటి అసలు?
ఈ పాల ట్యాంకర్ ఏంటంటే మనం రైతు దగ్గర తీసిన పాలని అతి తక్కువ సమయంలో మంచి నాణ్యతతోటి వినియోగదారులకు అందించడానికి ఒక ఆలోచనతోటి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ఈ యొక్క పాల ట్యాంకర్ ద్వారా మేము ఉదయం పూట 5 గంటలకి 6 గంటల ఆ ప్రాంతంలో 9 గంటల వరకు ఒక ఏరియా సెలెక్ట్ చేసి ఆ సెలెక్ట్ చేసిన ఏరియాలో పాలు వినియోగదారులకు అందిస్తాం.
ఓకే.
ఇందులో పిండిన పాలని త్వరగా కొన్ని సెకండ్ల వ్యవధిలోనే చల్లగా చేసి ఈ ట్యాంకర్లో మనం పోసి వినియోగదారులకు పంపిస్తున్నాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే నాణ్యత ఎక్కువ వినియోగదారులకు అందుతుంది. బయట ఎక్కడ కూడా రైతుల దగ్గర తీసిన పాలు ఇంత తక్కువ సమయంలో చేసి వినియోగదారులకు అందించడం అనేది అసాధ్యం.
అంటే దీని ద్వారా ఇంటి ముందటికే వెళ్ళి ఎన్ని పాలు కావాలో అన్ని కస్టమర్స్కి ఇచ్చేస్తారు.
కస్టమర్ ఇప్పుడు ప్రస్తుతం కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్న మా షాప్ దగ్గరకు వచ్చి తీసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు మా షాప్ దగ్గరకు వచ్చి ప్యాకెట్లో మిల్క్ తీసుకెళ్ళిపోతున్నారు. మా కవర్లోనే మేము పోసి వాళ్ళకి ప్యాక్ చేసి ఇస్తున్నాం, తీసుకెళ్ళిపోతున్నారు. అవే పాలు కస్టమరు చాలామంది ఇంటి దగ్గరికి డెలివరీ చేయండి అని అడిగినారు. కానీ మేము వీధికి డెలివరీ మాత్రమే పెట్టాము. వాళ్ళు ఇంటి దగ్గరికి బండి వచ్చినప్పుడు హాఫ్ లీటరా, 20 రూపీసా, 1 లీటరా పాలు వాళ్ళు ఈ మిషన్ ద్వారా మా ఎంప్లాయీ వాళ్ళకి మిల్క్ ఇస్తాడు. ఇందులో మిల్క్ పోసి మేము ప్రాపర్గా సీల్ చేసి పంపిస్తాం. ఎలాంటి అవకతవకలు, ఎలాంటి ఎంప్లాయ్ చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉండవు.
ఓకే. అట్లా అంటే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
ఇది నేను డైరీ పెట్టినాక 1 ఇయర్కి చాలామంది అడిగినారు. కానీ హోమ్ డెలివరీలో ఉండే సమస్యలను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని దానికంటే కొంచెం నూతనంగా ఉండాలనేది ఆలోచనతోటి ఇది పెట్టాము. ఇప్పుడు ఎవరైనా కూడా డైరీ అంటే పాల ప్యాకెటు, కుల్లా పాలు కేంద్రాలు అని ఎక్కడి వరకు ఉంటుంది కాదు. ఇంటి దగ్గరికే ఉదయాన్నే వాళ్ళు లేసేసరికి వాళ్ళ ఇంటి గల్లీలో బండి ఉండాలి. ఒక 4 ఇళ్ళు 5 ఇళ్ళు కలిసి అట్లా బండి వచ్చినప్పుడు కొనుక్కోవాలి. కొందరికి ఇంట్లో తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు, కొందరికి ఉండరు. ఈ యొక్క ఆలోచనను దృష్టిలో పెట్టుకొని పంపిస్తున్నాం. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి పాలు మాత్రమే పంపించడం జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత దీంట్లో పాలకు సంబంధించిన పాల పదార్థములు కూడా దీంట్లో యాడ్ చేసి పంపిస్తాం. ఇక్కడ ఇదే వెహికల్లో పక్కన ప్లేస్ ఉంటుంది, దీంట్లో వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇది డిజైన్ చేశారు కదా ఈ వెహికల్, దీనికి ఎంత ఖర్చు అయింది డిజైన్ చేయడానికి?
వెహికల్ వచ్చేసి ఇది ఎలక్ట్రికల్ వెహికల్.
ఓకే
ఇప్పుడు కొంచెం ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మేము ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి కూడా దీన్ని ఈ స్టీల్ ట్యాంక్ని ప్లాన్ చేసి పెట్టాను.
ఓకే
పొల్యూషన్ లేకుండా డిస్టర్బెన్స్ ఉండొద్దు అనే ఉద్దేశంతో డీజిల్ వెహికల్ కాకుండా ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకున్నాం మేము.
ఓకే,
ఈ వెహికల్ పైన ఈ ట్యాంక్ను, ట్యాంక్ వేరే వెహికల్ వేరే, ఈ రెండింటిని వేరు వేరు దగ్గర నుంచి తీసుకొచ్చి మనం మెర్జ్ చేసుకున్నాం.
ఎక్కడ చేయించారు? దీనికి ఎంత ఖర్చు అయింది మొత్తం?
ఇది నార్త్ ఇండియా నుంచి వచ్చింది.
ఓకే, ఈ మొత్తం సెటప్కి ఎంత ఖర్చు అయిందండి?
నార్త్ ఇండియా మొత్తం సెటప్ వచ్చేసి 6 లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి.
అంటే ప్రజలకు ఇంటింటి ముందు ప్లాస్టిక్ రహితంగా ఈ స్టీల్ బాడీలోనే పాలనిచ్చి వాళ్ళ ఇంటి ముందరికి పోతే వాళ్ళు కూడా గిన్నెలో స్టీల్ వాళ్ళ గిన్నెలో పాత్రలో పట్టుకోవడానికి.
అంతే అంతే. ప్లాస్టిక్ని ఇప్పుడు మన సిద్దిపేట మున్సిపాలిటీ వాళ్ళు మనకి ఇచ్చింది ఏంటంటే ఒక ఇన్స్ట్రక్షన్, ప్లాస్టిక్ వాడకండి, తగ్గించండి అంటున్నారు. కానీ ఇక్కడ కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ చూసినా పాలకి ప్రొద్దున లేస్తే ప్లాస్టిక్ను అలవాటు పరిచారు. దాన్ని తగ్గించాలంటే అది సాధ్యం కాని పని, ఒకటే రోజున కావాలంటే అది కాని పని. కాబట్టి కొంత కొంత మన చేతుల్లో ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేద్దామనే ఉద్దేశంతో దీన్ని స్టీల్ ట్యాంక్ని పెట్టాం.
ఓకే,
ఈ స్టీల్ ట్యాంక్ మొత్తం అంతా టోటల్ A to Z. ఇప్పుడు మీకు మీ గిన్నెలో పోసే పాల వరకు కూడా స్టీల్ తోటే వస్తుంది.
ఇప్పుడు ఈ స్టీల్ ట్యాంకర్లో పోసే పాలు ఉంటాయి కదా, వాటిని ఎట్లా ప్రాసెస్ చేస్తారు? అంటే మీ దగ్గరికి ఎప్పుడు వస్తాయి?
ప్రస్తుతం మేము ప్రాసెస్ చేయట్లేదు. కేవలం రైతుల దగ్గర మాకు కొన్ని విలేజ్లు ఉన్నాయి, మాకు 30 గ్రామాలు ఉంటాయి. సెలెక్టెడ్ 30 గ్రామాల నుంచి వచ్చిన గేదె పాలు, ఆవు పాలు మేము విడగొట్టుకొని గేదె పాలు మాత్రమే మేము తీసుకొని వాటిని 35 డిగ్రీలో వచ్చినా కానీ 30 డిగ్రీలో వచ్చినా కానీ మనకు ఆవు కానీ బర్రె కానీ వాటి అడ్డర్ నుండి 35 డిగ్రీల నుంచి 30 మధ్యలో వస్తాయి పాలు, కాలాన్ని బట్టి వస్తుంటాయి.
ఓకే
వాటిని మా డైరీకి వచ్చిన తర్వాత మన డైరీలో ఏం చేస్తారంటే 5 సెకండ్ల వ్యవధిలోనే వాటిని 1 డిగ్రీ 2 డిగ్రీల మనకు కావాల్సినంత టెంపరేచర్కి మనం చల్లగా చేసుకోవచ్చు. ఆ చల్లగా చేసిన పాలని వితిన్ సెకండ్స్లో మళ్ళీ వెయిట్ చేసుకొని ఈ ట్యాంక్లో ఫిల్ చేసి పంపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ కస్టమర్కి 12 గంటల లోపు పాలు తాగుతారండి.
ఓకే, అంటే రైతు నుంచి వచ్చిన పాలు 12 గంటలు.
12 గంటల లోపు వినియోగదారులకు అందుతాయి. మా ద్వారా అందించడానికి మేము 12 గంటలలో ఏ కంపెనీ వాళ్ళు కూడా ఇవ్వలేరు. అలా ఇవ్వాలంటే వాళ్ళ కంపెనీ ఉన్న ప్రెమిసెస్ వరకు మాత్రమే ఇవ్వగలుగుతారు.
బయట మార్కెట్లో కూడా వేరే పాలు దొరుకుతున్నాయి. మీ పాలకు బయట దొరికే పాలకు తేడా ఏంటి?
మాతో పాటు ఊర్లలో రైతుల దగ్గర, అన్ని గ్రామాలలో రైతుల దగ్గర నుండి వేరే కంపెనీ వాళ్ళు కూడా పాల సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసుకొని పాలు తీసుకొస్తున్నారు.
ఓకే.
వాళ్ళలాగా మేము తీసుకొస్తున్నాం. కానీ వాళ్ళు ఇక్కడ సేకరణ చేసి వాళ్ళ శీతలీకరణం ద్వారా శీతలీకరణం చేసుకొని ట్యాంకర్లో హైదరాబాద్ పంపించు, ఇంకా వాళ్ళ ప్రాసెసింగ్ యూనిట్ ఎక్కడ ఉంటే అక్కడికి పంపించి అక్కడ నుండి ప్యాకెట్ తయారు చేసుకొచ్చి మళ్ళీ మార్కెట్కి ఇస్తారు. ఈ వ్యవధి ఇదంతా రైతు దగ్గర నుంచి తీసి మళ్ళీ వినియోగదారునికి ప్యాకెట్ అందడానికి కనీసం 4 రోజుల వ్యవధి పడుతుంది.
అంటే ఒక పాల ప్యాకెట్ కస్టమర్కి చేరడానికి ఎంత ప్రాసెస్ ఉంటుంది?
పెద్ద కంపెనీలలో ఈ విధంగా ఉంటుంది. నేను ఓన్లీ సిద్దిపేట సరౌండింగ్లో ఉన్న రైతుల దగ్గర నుంచే మనం తీసుకుంటున్నాం. సిద్దిపేట టౌన్లో వరకు మాత్రమే ఇస్తున్నాం. అదే టైంలో హైదరాబాద్ కూడా కొన్ని ఏరియాల్లో మనం రోజుకు ఒక 1000 లీటర్ల పాలని హైదరాబాద్కి పంపిస్తూ ఉన్నాం. తక్కువ సమయంలోనే. సేమ్ సిద్దిపేటలో ఎట్లా అవుతుందో అక్కడ కూడా అట్లనే అందిస్తున్నాం దాదాపు.
మీరు ఇప్పుడు ఒక ప్రాసెస్ చెప్పారు కదా, అంటే వినియోగదారునికి పాల ప్యాకెట్ రావడానికి ఏ ప్రాసెస్ ఉంటుంది అసలు? అంటే ఒక కంపెనీ ఉంది, వినియోగదారునికి పాల ప్యాకెట్
ఏ పాల కంపెనీ అయినా ఫస్ట్ రైతుల దగ్గర నుంచి తీసుకున్న పాలను 4 గంటలలో చల్లబరచడానికి ప్రయత్నాలు చేస్తారు.
ఓకే.
ఆ చల్లబరిచిన తర్వాత అక్కడ నుండి వాళ్ళ వాళ్ళ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ట్యాంకర్లను పంపించి వాటి ద్వారా ఈ పాలను తీసుకెళ్తారు. 4-5 శీతలీకరణాల కేంద్రాల నుంచి ఒకేసారి ఎత్తుకు వెళ్ళడము, లేదా ఒక శీతలీకరణం నుంచి ఒకేసారి ఎత్తుకెళ్ళడం అన్నట్టు. ఇవి తీసుకెళ్ళి వాళ్ళ ప్రాసెసింగ్ యూనిట్లో పెట్టి అక్కడ వాటి నాణ్యత పరీక్షలు చెక్ చేసుకొని వాటిని అన్లోడ్ చేసుకొని ప్రాసెస్ చేయడం అంటే పాలను కాచి చల్లారుస్తారు, వేడి చేసి చల్లబరుస్తారు. ఆ ప్రాసెస్ అంతా చేసి మళ్ళీ ఒక ప్యాకెట్ తయారు చేసుకొని వినియోగదారునికి అందేసరికి ఇదంతా ఒక 3 నుంచి 4 రోజుల వ్యవధి అవుతుంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక పాల ప్యాకెట్ పైన డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ అని. అంతకంటే ముందే అది 5 రోజుల నుంచి ట్రావెల్ చేస్తుంది పాలు.
2-3 రోజుల నుంచి ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ప్యాకెట్ చేసే రోజు నెక్స్ట్ డేకి డేట్ ఇస్తారు. ఇప్పుడు
అంటే వినియోగదారుడు తాగే పాలు ఒక 7 రోజులు, 5 నుంచి 7 రోజుల వ్యవధి పాలు తాగుతున్నాడు, ప్యాకెట్ పాలు.
కనీసం 4 నుంచి 5 రోజులు వస్తుంది. ఇంకా అది కంపెనీ కంపెనీని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఒక కంపెనీ 4 రోజులు ఉంటే ఒక కంపెనీ 3 రోజులకే కస్టమర్కి ఇస్తాయి.
ఓకే.
వాళ్ళ ఏదైతే మార్కెటింగ్ ప్రెమిసెస్ ఉంటుందో దాన్ని బట్టి వస్తాయి అన్నట్టు.
ఇప్పుడు సతీష్ రెడ్డి గారు, మామూలుగా ఇప్పుడు మీరు మొబైల్ ట్యాంకర్ అన్నారు కదా, అట్లే టౌన్లో అక్కడక్కడ చిన్న చిన్న బండ్ల మీద టేబుల్ వేసుకొని చిన్న చిన్న క్యాన్లతో పాలు అమ్ముతున్నారు. అంటే వాళ్ళందరూ రైతులేనా, వ్యాపారులా? వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి పాలు?
అట్లా అమ్మే వాళ్ళ దాంట్లో రైతులు అనేది తక్కువ.
ఓకే.
ఇప్పుడు రైతు అంత దూరం నుండి తీసుకొని వస్తే అతనికి పొలం దగ్గర పనులు ఉంటాయి, అవన్నీ చూసుకునే వాళ్ళు లేకపోతే అతను రారు. ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరో ఒకరు వస్తారు. ఈ యొక్క ఊర్లలో పాలు ఎక్కువైపోయినప్పుడు ఈ కంపెనీలు ఏం చేస్తాయంటే నాణ్యత ప్రమాణాలు కానీ ఇవన్నీ కొంచెం బాగా స్ట్రిక్ట్ చేసేసరికి కొంతమంది వ్యాపారులు బయట దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని రైతులు తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడం అనేది జరిగితే వీళ్ళు ఏం చేస్తారు, అట్లా అదే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా సిద్దిపేటలో అమ్ముకొచ్చుకుంటే మాకు వస్తాయి అనే ఉద్దేశంతో అక్కడొకటి అక్కడొకటి పెడతారు. మీరు గమనించండి, ఇప్పుడు జనవరి నెల నడుస్తుంది. ఫిబ్రవరి నెల తర్వాత మీకు ఈ విధంగా పెట్టుకొని కూర్చున్న వాళ్ళు ఎవరు కనిపించరు. డబ్బా పెట్టుకొని పాలు అమ్ముతాం అనుకున్న వాళ్ళు చాలా తక్కువ అయిపోతారు చూడండి. ఎందుకంటే మనకు వేసవికాలం స్టార్ట్ అయిపోతుంది, పాలు ఊర్లలో రైతుల దగ్గర తగ్గుముఖం పడుతుంది. ఇంకా మంచి పాలు దొరకాలంటే దొరకవు.
అంటే ఇట్లా రోడ్డు మీద పెట్టుకుని అమ్మే వాళ్ళందరూ ఫార్మర్స్ ఏనా అని నాకు డౌట్ అనమాట. అంటే వాళ్ళ
ఫార్మర్స్ ఉండొచ్చు, వ్యాపారులు ఉండొచ్చు, మనం ఎవరమని చెప్పలేము. ఎందుకంటే మేము వెళ్ళి చూడం.
ఓకే.
మాకు ఎవరైతే ఊర్లలో గ్రామాలలో మేము పాలు తీసుకుంటున్నామో మాకు మా రైతులు తెలుసు. వాళ్ళు ఎవరన్నా ఇక్కడికి వచ్చి చేయబోతే అట్లాంటిది ఆలోచన వాళ్ళ రైతులకు ఎవరికి రానియం మేము. ఎందుకంటే వాళ్ళకి అంత మంచి ధరలు ఇచ్చి వాళ్ళ మా కేంద్రంలోనే అక్కడ పోయించుకుంటాం.
అంటే నిజంగా అసలు కల్తీ లేని పాలను ఎట్లా గుర్తించవచ్చా మామూలుగా కస్టమరు?
నాణ్యత పరీక్షలు ఉంటాయి,
ఓకే. అంటే మామూలుగా నేను ఒక కస్టమర్ని, నా ఇంటికి పాలు వస్తున్నాయి, అవి ఎట్లా గుర్తించాలి నేను మంచి పాల అని?
బేసిక్ టెస్ట్ అనేది ఉంటాయి పాలకి.
ఓకే.
ఇప్పుడు ఊర్లో గ్రామంలో ఏంది అంటే రైతు పాలు తీసుకొని కేంద్రంకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ కేంద్రంలో ఉన్న ఎవరైతే నిర్వాహకులు ఉంటారో, సేకరణ కేంద్ర నిర్వాహకులు, వాళ్ళు ఫస్ట్ ఆ పాలని స్మెల్ చూస్తారు.
ఓకే.
స్మెల్ చూసి బాగున్నాయి అనిపించిన తర్వాతే వాటిలో ఉన్న నీళ్ళ శాతము, వెన్న శాతము, SNF ఇవన్నీ చూస్తారు. చూసి మంచిగా ఉన్నాయి అంటేనే పోసుకోవడం జరుగుతుంది. ఈ వీటిలలో ఏ మాత్రం ఏ ఒక్క దాంట్లో కూడా ఆ నిర్వాహకునికి తేడా వచ్చినా నచ్చలేదనుకున్నా ఆ పాలని తిరిగి రైతుకే ఇస్తారు.
ఓకే.
అక్కడ జరిగిన నాణ్యత పరీక్ష ఇది కాకుండా క్యాన్లో పోసి మా దగ్గరికి వచ్చిన తర్వాత మా దగ్గర ఇంకా ఎక్కువ పరీక్షలు జరుపుతాం. అతను చేసిన 3-4 పరీక్షలు కాకుండా మా దగ్గర ఇంకా ఎక్కువ పరీక్షలు కూడా జరుపుతాం. ఏమన్నా అడల్ట్రేషన్ వేరే ఏమన్నా జరిగిందా అనేది కూడా మేము ప్రతి ఒక్కటి నోట్లో పోసుకొని తాగి చూసి ఫస్ట్ మా నోరు ద్వారానే దాన్ని ఫైండ్ అవుట్ చేసుకుంటాం. మాకు కూడా అంతుబట్టంది ఏదైనా అనుమానం వచ్చిందంటే ఆ పాలలో ఆ క్యాన్లో ఏమన్నా అలాంటి డౌట్ అనిపిస్తే వాటిని రసాయన పరీక్షలు జరిపిన తర్వాతే పాలు లోపలికి తీసుకోవడం జరుగుతుంది.
ఈ పాల ట్యాంకర్లో పోసే పాలు ఉన్నాయి కదా, అంటే రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చి చల్లబరిచి ఇందులో పోస్తున్నారు, వీటిని ప్రజలకు అందిస్తున్నారు.
అవును అవును.
ఇది ఎంత సమయం లోపల జరిగిపోతుంది?
ఇప్పుడు మనకి 12 గంటల టైం పడుతుంది.
12 గంటల టైం పడుతుంది.
ఉదయం 6 గంటలకు రైతుల దగ్గర పాలు పిండుకొని తీసుకొని వస్తాం మనం. ఆ పిండుకొని తీసుకొని వచ్చిన పాలని మనం 8 గంటల వరకల్లా మన దగ్గర పాలు చల్లగా అయిపోతాయి. ఆ చల్లగైన పాలను ఈ ట్యాంక్లో పోసి మనం రైతులకి ఉదయం డే అంతా అమ్ముతూ ఉంటాం. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు రైతు పాలు పిండేసరికి ఈ పాలు అయిపోతాయి. అట్లా అంటే 12 గంటల లోపు మేము కస్టమర్కి కంప్లీట్గా క్లియర్ చేస్తూ ఉంటాం.
ఇదంతా ఆటోమేటెడ్ మిషనేనా? అంటే ఎట్లా అంటే ఎన్ని లీటర్లు కావాలి, లేకపోతే ఎంత పాలు కావాలని కస్టమర్ కోరుకుంటే అన్ని పాలు వచ్చేస్తాయి.
ఆటోమేటెడ్ మిషన్ వస్తాయండి. 20 రూపాయల నుంచి మనకి 400 రూపాయల వరకు పాలు తీసుకోవచ్చు.
అంటే సేమ్ పెట్రోల్ ట్యాంకర్ లాగా
అంతే. ఇంకా పెట్రోల్ ట్యాంకర్లనన్నా మీకు అది తీసి గన్ను పట్టుకోవాలి, కానీ ఇక్కడ ఏది అవసరం లేదండి.
ఓకే
ఇక్కడ మా ఎంప్లాయ్ ఇక్కడ మీరు అడిగిన అర లీటరా లీటరా ఇక్కడ ఈ బటన్స్ వారు ఇక్కడ ప్రెస్ చేస్తే డిస్ప్లేలో కనిపిస్తుంటుంది మీకు.
ఓకే.
ఇక్కడ అంతే పాలు ఇక్కడ పడతాయి. ఈ బౌల్ ద్వారా తీసుకొని మీకు గిన్నెలో పోస్తారు. అంతే.
ఒకసారి మా ప్రేక్షకుల కోసం చూపిస్తారా అది ఎన్ని పాలు?
చూపిస్తాను. 1 లీటర్ పాలు ఇవ్వాలంటే ఇక్కడ 1 లీటర్ ప్రెస్ చేసి ఇక్కడ ఎంటర్ కొడితే ఈ విధంగా పాలు వస్తాయి.
అచ్చా, ఓకే.
1 లీటర్ పాలు వచ్చేస్తాయి.
1 లీటర్ పాల తర్వాత ఆటోమేటిక్గా ఇది ఆఫ్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా సెన్సార్ ఆపేస్తుంది. 1 లీటర్ రాగానే సెన్సార్ ఆపేస్తుంది,
అంటే తూకంలో కూడా ఎటువంటి తేడాలు ఉండవు ఇక.
రాదు, తూకం ఎక్కువే పోతుంది. ఇంకా ఇప్పుడు మేము మా షాప్ దగ్గరకు వస్తే కస్టమర్కి హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్ ఎగ్జాక్ట్లీ మెజర్మెంట్ తోటి పోస్తాం.
ఓకే.
ఇక్కడ ఒక 10 ml ఎక్కువే వస్తుంది కస్టమర్కి, కానీ తక్కువేం రాదండి.
ఈ మొబైల్ పాల ట్యాంకర్ ద్వారా మీరు పాలను అందిస్తున్నారు కదా, ప్రోడక్ట్స్ గురించి కూడా చెప్పారు. అంటే దీంతో పాటు ఏ ఏ ప్రోడక్ట్స్ దొరుకుతాయి ప్రజలకు రాబోయే కాలంలో? సిద్దిపేట పట్టణ ప్రజలకు దీంతో పాటు ఏ ఏ ప్రోడక్ట్స్ దొరుకుతాయి?
అయితే ఈ యొక్క వెహికల్ పైనే పెరుగు, నెయ్యి, జున్ను, బాదం పాలు, ఇట్లా పాలకు సంబంధించిన పదార్థాలు, స్వీట్స్, ఇవన్నీ వెహికల్తో పాటు పాలతో పాటు వస్తాయి అన్నట్టు.
మీరు ఇప్పుడు ఏ ఏ పదార్థాలు ఉత్పత్తి చేస్తున్నారు? అంటే పాలకు సంబంధించిన
ప్రస్తుతం మేము పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పన్నీర్ ఈ యొక్క ఐటమ్స్ మన దగ్గరే తయారవుతుంది.
అంటే రాబోయే కాలంలో ఇంటి ముందుకు ఈ ట్యాంకర్ వెళ్ళిందని అంటే పాలకు సంబంధించిన పదార్థాలన్నీ ఇంటి ముందటనే ఉంటాయి.
అన్నీ ఇప్పుడు ఇంట్లో ఒకరికి అందుబాటులో ఉంటారు పాలు తీసుకురావడానికి, ఇంట్లో ఒకరి ఇంట్లో అందుబాటులో ఉండరు. ఈ వెహికల్ అక్కడికి వచ్చింది అంటే వాళ్ళ పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు ఏవి కొనుక్కోవాలనుకున్నా కానీ ఇదే వెహికల్ పైన దొరుకుతాయి కాబట్టి చూసుకొని కొనుక్కోవచ్చు అక్కడ.
ఓకే. ఇది ఎంత కెపాసిటీ ట్యాంక్ అండి? ఇది ఎంత కెపాసిటీ ట్యాంక్?
ఇది 200 లీటర్ల ట్యాంక్ ఉంటుంది.
ఓకే.
200 లీటర్లు పోయొచ్చు ఒక్కసారికి. మనం 200 లీటర్లు అమ్మకం చేసుకోవచ్చు దీంతో.
200 లీటర్లు ట్యాంక్లో నింపుకొని వెళ్తే 200 లీటర్ల వరకు అమ్ముకోవచ్చు దీన్ని కెపాసిటీ.
200 లీటర్ల కెపాసిటీ అన్నట్టు. ఖాళీ చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు.
అంటే ఇప్పుడు ఎవరికన్నా ఫంక్షన్ ఉంది, లేకపోతే ఏదైనా కార్యక్రమం ఉంది ఇంట్లో
మీరు ఆర్డర్ బుక్ చేయొచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే మీ ఇంటి ముంగడి రోజు బండి వస్తున్నప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, మాకు రేపు ఫంక్షన్ ఉంది, మాకు ఒక 5 కిలోల పెరుగు కావాలి అంటే మన బండిలోనే 5 కిలోల పెరుగు వస్తుంది.
అంటే వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే ఇంటికి?
ఆన్లైన్ అంటూ ఇంకా పెట్టలేదు.
ఓకే
దీనికి బండి మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ పెట్టొచ్చు. ఆర్డర్ పెడితే బండి కాకుండా మేము విడిగా కూడా ఇంటికి చేరుస్తాం.
చేస్తారు. అంటే
సిద్దిపేట టౌన్ పరిధిలో శుభకార్యాలకు, ఫంక్షన్ హాల్లకైనా కానీ డైరెక్ట్ డెలివరీ చేస్తాం.
డోర్ డెలివరీ సదుపాయం.
ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే కంపెనీ నుంచి కస్టమర్కే పోవాలి. మీరు ఎక్కడికో ఫంక్షన్కి ఇన్ని ఐటమ్స్ కావాలి, పాలు ఇవన్నీ కావాలని చెప్పేసి ఎక్కడెక్కడో దగ్గరికి వెళ్ళి మార్కెట్లో అక్కడ ఇక్కడ ఆర్డర్ రాపిచ్చేసేసి అవి రావట్లేదు అనడము, అవి బాగలేదు అనడము కాకుండా ఇక్కడ ప్రస్తుతం మనకి ఏంటంటే సిద్దిపేట టౌన్ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ఫ్రెష్ దొరుకుతాయి,
సో అంటే ఇంతకుముందు వాటర్ కావాలంటే వాటర్ ట్యాంకర్కి ఎట్లా ఫోన్ చేసుకున్నామో ఇప్పుడు పాల ట్యాంకర్ కూడా ఇంటి ముందట ఉంటుంది.
వస్తుంది.
సతీష్ రెడ్డి గారు, అంటే ఈ మొబైల్ ట్యాంకర్ ఇది ఏర్పరిచారు కదా, దీని ముఖ్య ఉద్దేశం ఏంది అసలు?
మనం రైతుల దగ్గర నుంచి తీసుకున్న పాలని తక్కువ సమయంలో, ఎంత వీలైతే అంత తక్కువ సమయంలో వాటి నాణ్యత, స్వచ్ఛత కోల్పోకుండా వినియోగదారులకి ఏ విధంగా అందించగలుగుతామని ఆలోచన చేసి ఈ యొక్క ట్యాంకర్ ఏర్పాటు చేసి పంపించడం జరుగుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇట్లా పంపించడం వల్ల వాళ్ళకు నాణ్యత ఎక్కువ ఉంటుంది, పాల నిల్వ కూడా పెరుగుతుంది.
సో డైరెక్ట్ రైతుల నుంచి కంపెనీ, కంపెనీ నుంచి కస్టమర్, మధ్యలో ఎవరు లేరు.
అంతే.
ఫ్యూచర్లో ఇంకెటువంటి ఆలోచనలు చేస్తున్నారు? అంటే మీ ప్రోడక్ట్స్ విషయంలో కానీ, దీన్ని మెరుగుపరిచే విషయంలో కానీ.
ఇది మొదటి వెహికల్ అండి, ఫస్ట్ వెహికల్ ఇది. ఈ యొక్క వెహికల్ని ఇప్పుడు మేము స్టార్ట్ చేసి ఒక 3 రోజులు అవుతుంది. చాలామంది ఏదో వెహికల్ వచ్చింది అని అనుకున్నారు, కానీ రెండో రోజు మాత్రం వచ్చి అడిగినారు. ఇప్పుడు మూడో రోజు నుంచి పాలు తీసుకుంటున్నారు. కొంతమందికి మేము ఎవరైతే మా dairy తెలియని ఏరియాలో ఉందో అక్కడ ఏరియాలో మేము వెళ్తున్నాం ముందు.
ఓకే. అంటే మీ dairy ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ ప్రాంతంలో ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలు తీసుకుంటున్నారు.
ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు మా యొక్క కంపెనీ ఏంటి, పాలు ఏంది, నాణ్యత ఏంది అనేది వాళ్ళందరికీ తెలుసు. కొంతమంది కస్టమర్లు ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు మాకు అక్కడ నుండి రావాలంటే ఇబ్బంది అవుతుంది, ఏమన్నా హోమ్ డెలివరీ చేయండి అని ఇట్లా చాలా రోజుల నుంచి అడిగినారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొత్త ఆలోచన తీసుకొచ్చినాం. ఇక ఆ ఏరియా మొత్తానికి కూడా మన పాలు అందాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా పంపించడం జరుగుతుంది.
అంటే ఒక్కరు హోమ్ డెలివరీ అడిగితే వీధి మొత్తం డెలివరీ చేయడానికి.
ఇక ఒకరి అడిగినప్పుడు వాళ్ళని చూసి ఇంకొకరు అడుగుతూ ఉంటారు కదా, ఆ ఉద్దేశంతో ఒకరేంది ఇద్దరేంది మొత్తం వీధి ఏరియా ఆ ఒక కాలనీ అయితే ఏదైతే ఉంటుందో అనుకున్న కాలనీ మొత్తానికి దాదాపు అందించగలిగే ప్రయత్నం చేద్దామని దీన్ని పెట్టినాం అన్నట్టు.
ఓకే. రైట్. సతీష్ రెడ్డి గారు, అసలు పాలు తాగే విషయంలో, అంటే పాలను కొనుక్కునే విషయంలో వినియోగదారుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
ఫస్ట్ మనం తినే పదార్థాలల్లో పాలు ప్రప్రథం. ఇవి నాణ్యత ఉన్నాయా లేదా అనేది వినియోగదారులకు చూసుకోవాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బిజీ లైఫ్లో కష్టమైపోతుంది. కానీ కొంత టైం కేటాయించి ఈ పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి అసలు అనేది చూసుకొని జాగ్రత్త పడి తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. వేరే ఇతర వస్తువులలో అంటే ప్రాబ్లం ఉండదు, ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన వస్తువు కాబట్టి, పాలు కాబట్టి చూసుకొని తీసుకోవాలి.
సేమ్ టైంలో మేము కూడా అదే ఆలోచన దృష్టిలో పెట్టుకొని తక్కువ సమయంలో కస్టమర్కి ఇస్తే బాగుంటుంది, దానికి ఏ రకంగా సాధ్యమవుతుందని ఆలోచన చేసి ఒక సంవత్సర కాలం దీనికి టైం తీసుకున్నాం.
ఓకే. సో అంటే వినియోగదారులు పాలను తీసుకునే ముందు ఎక్కడ తీసుకుంటున్నాం, ఫార్మర్ దగ్గరన, వాళ్ళు ఎవరు, మీ డైరీ ఫామ్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి సేకరిస్తారు అనే విషయాలు మాత్రం అడిగి తెలుసుకోవాలంటారు.
మేము ప్రతిదీ నాణ్యత ప్రమాణాలు పాటించే సేకరణ చేస్తున్నాము. వినియోగదారునికి చేర్చేంత వరకు కూడా నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా మనం చేసుకుంటూ ఉండాల్సింది ఉంది. శీతలీకరణం ఎంత సమయం తక్కువ సమయంలో చేయాలో అలా చేసి ఆ నాణ్యతను కోల్పోకుండా పంపించడానికే మెయిన్ ఇంత ఖర్చు పెట్టి చేస్తాం.
Okay, thank you Satish Reddy గారు, మీ పాల వ్యాన్ గురించి, అంటే పాల ట్యాంకర్, మొబైల్ పాల ట్యాంకర్ గురించి మాకు ఇన్ని వివరాలు తెలిపినందుకు. చూసారా ఫ్రెండ్స్, మనం పాలను తీసుకునే ముందు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడం మాత్రం ఇంపార్టెంట్ అంటున్నారు సతీష్ రెడ్డి గారు. ఇట్లా పాల ట్యాంకర్ ద్వారా వీధిలోకి పాల ట్యాంకర్ వచ్చినప్పుడు ఇంటి ముందే పాత్రలో తీసుకుంటే ప్లాస్టిక్ని కూడా టచ్ కాకుండా అరికట్టొచ్చు అంటున్నారు. ఇది సిద్దిపేట టౌన్లో బండి తిరుగుతుంటది. కావాల్సిన వాళ్ళు ఒకసారి టెస్ట్ చేయొచ్చు పాలను. నేను మరో గెస్ట్ తోటి మళ్ళీ కలుస్తాను. Until then bye bye, signing off. నేను మీ అర్జున్ మహేంద్ర.